TEJA TIMES కి స్వాగతం.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
Ambedkar Konaseema జిల్లా కేంద్రం అమలాపురంలో సోమవారం సాయంత్రం బాలిక కిడ్నాప్ ఘటన పట్టణంలో కలకలం సృష్టించింది. amalapuram పట్టణానికి చెందిన కముజు నిషిత స్థానిక ఐమైండ్స్ పాఠశాలలో ఐదవ తరగతి చదువుతోంది. సోమవారం సాయంత్రం ఐదు గంటలకు పాఠశాల వద్ద నుండి నిషితకు బంధువైన మట్టపర్తి చంటి అనే యువకుడు కిడ్నాప్ చేసినట్లుగా పోలీసులు గుర్తించారు. పి గన్నవరం మండలం ముంగండకు చెందిన మట్టపర్తి చంటిపై గతంలో పలు నేరారోపణలు ఉన్నట్లు బంధువులు చెబుతున్నారు. కిడ్నాపర్ మట్టపర్తి చంటి కాకినాడలోని ఓ మొబైల్ దుకాణంలో మొబైల్ కొనుగోలు చేసినట్లు పోలీసులు గుర్తించారు. నిషిత ఏడవడంతో మొబైల్తో పాటు సిమ్ కార్డును అక్కడే వదిలి పాపను తీసుకుని పరారైనట్లు గుర్తించారు. రాత్రంతా నిషిత కోసం పోలీసు బృందాలు ముమ్మరంగా గాలింపు చేపట్టారు. చివరకు కిడ్నాపర్ చంటి పాపను పి గన్నవరం మండలం ఎర్రంచెట్టివారిపాలెంలో వదిలి వెళ్లిపోయాడు. మొత్తం మీద కిడ్నాప్ కథ సుఖాంతం అవడం పట్ల తల్లిదండ్రులు, గ్రామస్తులు సంతోషం వ్యక్తం చేశారు. తమ పాపను సురక్షితంగా అప్పగించినందుకు పోలీసులకు పాప తండ్రి కముజు రమణ కృతజ్ఞతలు తెలిపారు.
మా అందరికీ తెలుసు, నిన్న సాయంకాలం ఐదు గంటల సమయంలో మన కముజు రమణ గారి కుమార్తెని, పేరు చెప్పను, కుమార్తె పేరు చెప్పకూడదు మేము, కముజు రమణ గారి కుమార్తె పది సంవత్సరాలు పాపని స్కూల్ నుంచి ఆమెకి దగ్గర బంధువు అయినటువంటి మట్టపర్తి వీర సత్యమూర్తి అనే యువకుడు ఆమెని అపహరించాడు. అపహరించి టూ వీలర్ మీద ఎక్కించుకుని వెళ్ళిపోయాడని చెప్పి మనకి తల్లిదండ్రుల ద్వారా కంప్లైంట్ అందిన వెంటనే మా పోలీస్ సిబ్బంది, మా టౌన్ సిఐ గారు, టౌన్ ఎస్ఐ శ్రీనివాస్, అలాగే ఐపోలవరం ఎస్ఐ, ముమ్మడివరం సిఐ గారు ఇమీడియట్గా కాకినాడలో సెర్చ్ ఆపరేషన్ చేశారు. మొత్తం నాలుగు టీములుగా టోటల్గా సెర్చ్ ఆపరేషన్స్ రాత్రి చేయడం జరిగింది. ఈ చర్చల క్రమంలో ఈ ఈ సెర్చెస్ క్రమంలో మాకు ఈ ముద్దాయి కాకినాడ బస్ స్టాండ్ వెనకాల ఒక సెల్ ఫోన్ కొంటున్నట్టుగా మాకు సమాచారం రావడం మీద ఇమ్మీడియట్గా తక్షణం మేము అక్కడికి వెళ్ళడం జరిగింది. మమ్మల్ని పోలీసు వారు రావటం చూసి అతను దూరం నుంచే మళ్ళీ అగైన్ అక్కడి నుంచి పారిపోయాడు. మేము మా దగ్గర ఉన్న టెక్నికల్ దాన్ని పెట్టి బేస్ చేసుకుని సాంకేతిక సౌలభ్యాన్ని ఉపయోగించుకుని మేము ముద్దాయిని ట్రేస్ చేసుకుంటూ వచ్చాము. రాత్రి గత రాత్రే అతను పి గన్నవరం మండలంలోకి ప్రవేశించాడని మాకు సమాచారం రావడంతో వెంటనే పార్టీని పి గన్నవరం మండలంలోకి పంపించడం జరిగింది. తెల్లవారులు గత రాత్రి నుంచి ఈ రోజు ఉదయం సుమారు ఒక గంట క్రితం వరకు కూడా కంటిన్యూ సెర్చ్ ఆపరేషన్స్ అణువణువున శోధించాము. అతని తాలూకు బంధువులు, ఇళ్ళు, తోటలు, ఖాళీ ప్రదేశాలు అన్నీ కూడా సెర్చ్ చేశాము. ఈ క్రమంలో మాకు ఈరోజు ఉదయం ఈ గంటి పెదపూడి, మన పీగన్నవరం టు గంటి పెదపూడి రోడ్లో ఉన్నటువంటి ఎర్రంశెట్టి వారి పాలెంలో ఈ ఈ బాలికని మేము ట్రేస్ చేయడం జరిగింది. పోలీసు వారిని చూసి ఆ ముద్దాయి సత్య సత్యమూర్తి అక్కడి నుంచి దూరంగానే చూసి పరారైపోయాడు. మేము అతని ఖచ్చితంగా మేము అరెస్ట్ చేస్తాము. అతనికి తగిన విధంగా మీకు ప్రాపర్ కౌన్సిలింగ్ ఇస్తాము. తల్లిదండ్రులు కూడా వారు సాటిస్ఫై అయ్యేలాగా ఆ ముద్దాయిని ప్రాపర్గా మేము వారి ముందు ప్రాపర్ కౌన్సిలింగ్ కూడా ఇస్తాము. తల్లిదండ్రులు చాలా సంతోషించారు పిల్లల్ని చాలా సేఫ్గా తీసుకొచ్చి అప్పగించినందుకు. నాతో పాటు ప్రజలు, స్థానికులు, వారికి తెలిసిన వారు, బంధువులు అనేక మంది కూడా తెల్లవార్లు నిద్రాహారాలు మానేసి ఈ సెర్చ్ ఆపరేషన్లో పార్టిసిపేట్ చేశారు. బిడ్డని క్షేమంగా తిరిగి ఈరోజు మనం తల్లిదండ్రులకి అప్పగించగలిగాము. ఆ బిడ్డకి తదుపరి దర్యాప్తు కొనసాగుతుంది. ఈ ఈ సెర్చ్ ఆపరేషన్స్ సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా నేను మీకు, ప్రెస్ వారికి అందరికీ కూడా చాలా నిన్న అద్భుతమైనటువంటి సోషల్ మీడియాలో viral అయింది నిన్న ఈ న్యూస్. బహుశా తొంభై తొమ్మిది శాతం అదే కారణం మనకి పాప ఈరోజు క్విక్గా దొరకటానికి. ఈ దీనికి కారకులైన ప్రతి ఒక్కరికి కూడా నా మనస్ఫూర్తిగా మా డిపార్ట్మెంట్ తరఫున ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నాను. ఈ మొత్తం ఈ ఎంటైర్ సెర్చ్ ఆపరేషన్ కూడా పూర్తిగా దీనికి దగ్గరుండి పర్యవేక్షించింది మా సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ వారు. వారికి కూడా మా మా తరఫున ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నాం. Thank you.
నిన్న సాయంకాలం సుమారు ఆరున్నర ప్రాంతంలో కముదు రమణ గారు వాళ్ళ పాప స్కూల్ నుంచి ఇంటికి రాలేదు, వాళ్ళ దగ్గర బంధువు అయినటువంటి ఈ సత్యమూర్తి అనే ఆయన తీసుకొని వెళ్ళిపోయాడు అనే సమాచారం మాకు ఇవ్వడం జరిగింది. దాని మీద కేసు నమోదు చేసి దర్యాప్తు చేయడం జరిగింది. దర్యాప్తులో భాగంగా కాకినాడ వైపు వెళ్ళాడు అనే సమాచారం మీద ఒక రెండు బృందాలని కాకినాడ పంపించడం జరిగింది. మళ్ళీ తక్కువ టైంలోనే కాకినాడ నుంచి మళ్ళీ గన్నవరం వైపు వచ్చాడని మాకు సాంకేతిక పరిజ్ఞానం ద్వారా తెలియడం వెంటనే మళ్ళీ ఇంకొక రెండు బృందాలని ఇక్కడ అలర్ట్ చేసి స్థానికులందరినీ కూడా అలర్ట్ చేయడం జరిగింది. గతంలో నేను పీగన్నవరం పనిచేయడం వల్ల అక్కడ స్థానికులు పోతాయిలం కానీ, కారుపల్లి కానీ, లేదా పీగన్నవరంలో ఉన్నటువంటి యువకులు అందరూ కూడా చాలా త్వరితగతిన స్పందించి ఎంటైర్ నైట్ ఏ ఒక్కరూ కూడా ఒక్క సెకండ్ కూడా పడుకోలేదు. అదేవిధంగా నైట్ అంతా కూడా మా పోలీస్ అధికారులు, మా డిఎస్పీ గారు, అడిషనల్ ఎస్పీ గారు, మా ఎస్పీ గారు కూడా కంటిన్యూగా ఫాలోఅప్ చేసి యాక్చువల్గా లొకేషన్ కానీ మనకి సీడీఆర్ కానీ కొంచెం టైం పడుతుంది, అయినా కానీ హైదరాబాద్ ఆపరేటర్స్తో మాట్లాడి మరి ఏ క్షణం ఆ క్షణం తీసుకురావడం వల్ల ఇది ఇంత సక్సెస్ఫుల్గా జరిగింది. ఎందుకంటే ఎవరైతే ఈ బిడ్డ తల్లిదండ్రులు ఉన్నారో వాళ్ళ యొక్క క్షోభ కానీ అది సాధ్యమైనంత వరకు మీ పాపను తీసుకొచ్చి వాళ్ళ కుటుంబానికి భరోసా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున ఇవ్వాలని కృత నిశ్చయంతో ఈ ఆపరేషన్ చేయడం జరిగింది. దీనికి సహకరించినటువంటి మన amalapuram ప్రజలకు కానీ లేదంటే పీ గన్నవరంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you so much. ఇంకో విషయం ఏంటంటే ఇది సోషల్ మీడియాలో viral అవ్వడానికి మీడియా కూడా చాలా ప్రముఖ పాత్ర వహించింది. ఇదే ఇది కూడా చాలా ఒక మంచి సైన్ అండి. అంటే ఒక కోఆపరేటివ్ గా మీడియా కానీ, ప్రజలు కానీ, పోలీస్ అధికారులు కానీ ఒక ఆపరేషన్ చేస్తే సక్సెస్ అవుతుంది అనేది ఇది ఒక మచ్చు తునక. ధన్యవాదాలండి.
సాయంత్రం మా పాప మిస్ అయినప్పటి నుంచి మేము టెన్షన్ పడుతూ స్టేషన్కి వెళ్ళి సిఐ గారికి కంప్లైంట్ ఇచ్చాం. కంప్లైంట్ ఇచ్చిన కాడి నుంచి ఈ పోలీస్ డిపార్ట్మెంట్ వారు ఎంత స్పీడ్గా తీసుకుని చేశారంటే అది చెప్పడానికి కూడా నేను చెప్పుకోలేనండి. అదే రకంగా నా బంధువులు కానీ, నా మిత్రులు కానీ, నా స్నేహితులు శ్రీని గారు కానీ, రాజేష్ గారు కానీ అందరూ కూడా దీని నైట్ అంతా వాళ్ళు నిద్రాహారాలు మానుకుని తెల్లవార్లు డిపార్ట్మెంట్తో సహకరించి నా పాపని మీరందరూ నాకు అందించినందుకు మీ అందరికీ కూడా చేతులెత్తి నమస్కారాలు తెలియజేస్తున్నాను. Thank you.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.